నమస్తే, TV999 news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా పట్టణంలోని పాత కలెక్టరేట్ ఎదుట పెన్షనర్స్ జేఏసీ చేపట్టిన ధర్నాలో పాల్గొని ప్రసంగిస్తున్న డిటిఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పి శంతన్ 5-6 నెలల నుంచి పెండింగ్లో ఉన్న సమస్యలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఇట్టి కార్యక్రమంలో పెన్షనర్స్ జేఏసీ సభ్యులు, పెన్షనర్స్ పాల్గొన్నారు.
తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము సమస్యలు పరిష్కరిస్తారని, పెండింగ్ సమస్యలు పరిష్కరిస్తారని ఆలోచనలో భాగంగా వేచి చూసే ధోరణిలో ఈ 5-6 నెలలు ఆగిన తర్వాత కూడా రాష్ట్ర ప్రభుత్వం చలనం లేదు. అనేక సమస్యలు పెండింగ్లోనే ఉన్నాయి. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము కదిలి ఈ సమస్యల పరిష్కారానికి పెన్షన్ల జేఏసీని పిలిచి తీవ్రమైన జటిలమైన సమస్యల్ని, దీర్ఘకాలికంగా పెండింగ్ ఉన్న సమస్యలు పరిష్కరించాలని ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యంగా ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. వాస్తవానికి ఈరోజు ఉన్నటువంటి సమస్యలు చూసినట్టయితే ఈహెచ్ఎస్ హెల్త్ కేర్ స్కీమ్ సంబంధించి దానికి సంబంధించినటువంటి పరిమితి లేకుండా పరిమితి విధించడం అనేది కరెక్ట్ కాదు. అపరిమిత పరిమితి ఉండాలి. వైద్య ఖర్చులు మొత్తం ప్రభుత్వమే భరించాలి. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా వైద్యాన్ని అందించాలి. ఎంప్లాయీస్ సంబంధించి వెల్నెస్ సెంటర్స్ ఉన్నాయి. అక్కడక్కడ కొన్ని జిల్లాల్లో మాత్రమే ఉన్నాయి. అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేయడంతో పాటు జిల్లాకు 2 వెల్నెస్ సెంటర్లు ఏర్పాటు చేయాలి. మన దగ్గర ఉన్నటువంటి వెల్నెస్ సెంటర్లు చాలా ఇరుకుగా ఉన్నది, పేషెంట్లంతా కూర్చునే పరిస్థితి లేదు. కాబట్టి ఆ వెల్నెస్ సెంటర్ని ఆరోగ్య కేంద్రంగా బస్టాండ్ ముందున్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించిన కాంప్లెక్స్ లోకి మార్చాల్సిన అవసరం ఉన్నది. దాంతో పాటుగా డిఏల విషయానికి వస్తే డిఏలు 4 డిఏలు పెండింగ్లు ఉన్నాయి. ఆ 4 డిఏలు వెంటనే రిలీజ్ చేయాలి. 5% ఇచ్చినటువంటి ఐఆర్ సరికాదు, ఖచ్చితంగా 20% ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాము. అంతేకాకుండా క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ని 15 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాల వరకు కుదించాలి. ఇట్లా అనేక సమస్యల మీద ఈ పోరాటాన్ని కొనసాగుతూ ఉంది. కాబట్టి గత నెలలో ఇచ్చినటువంటి 16న ఇచ్చినటువంటి ఒక డిమాండ్ నోటీసు కనీసం ప్రభుత్వం పట్టించుకోకపోవడం అనేది ఇది అప్రజాస్వామిక చర్య. తప్పకుండా ప్రభుత్వం స్పందించాలా, సమస్యలన్నింటిని పరిష్కారానికి నాయకత్వాలతో మాట్లాడి పరిష్కరించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తాను.